నమస్తే అందరికీ. మీకు ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అందించే మీ ప్రియమైన ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి వచ్చిన కొత్త NHM రిక్రూట్మెంట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. Job notification overview. Notification విడుదల తేదీ ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ సమర్పణ చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ గురించి చిన్న సందేహం ఉంది. అధికారిక వెబ్సైట్లో ఇంటర్వ్యూ తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అని ఉంది, కానీ నోటిఫికేషన్లో ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అని ఉంది. కనుక ఒకసారి గమనించగలరు. పోస్టులు: Medical officer, male, R B S K programme. Department N H M, National Health Mission. Vacancy details: Medical officer, male, R B S K. ఖాళీలు రెండు పోస్టులు. అర్హత MBBS లేదా BAMS లేదా బియుఎంఎస్ లేదా BHMS లేదా B N Y S degree. Registration Telangana state medical కౌన్సిల్లో తప్పనిసరిగా నమోదు అయి ఉండాలి. జీతం నలభై ఐదు వేల ఐదు వందలు ప్రతి నెలకు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగాలు రెండు వేల ఇరవై ఐదు. అల్లూరి సీతారామరాజు జిల్లా రూరల్ వాటర్ సప్లై మరియు శానిటేషన్ శాఖలో కాంట్రాక్ట్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల. స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ కింద క్రింద పేర్కొన్న పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు మే ఐదు రెండు వేల ఇరవై ఐదులోగా దరఖాస్తు చేయవచ్చు. పూర్తి వివరాలకు పైనున్న ఈ బటన్ నొక్కండి. Application process. ఆసక్తిగల అభ్యర్థులు తమ అప్లికేషన్ ఫారాన్ని డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా నింపి అవసరమైన డాక్యుమెంట్లతో కలిసి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట గంటల మధ్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రభుత్వ కార్యాలయంలో సమర్పించాలి. Important instructions. సర్టిఫికేట్లన్నీ జిరాక్స్ కాపీలు, ఆధార్, విద్యార్హత సర్టిఫికెట్లు, మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. ఫిజికల్ అప్లికేషన్ మాత్రమే అనుమతించబడుతుంది. చివరి నిమిషంలో అప్లై చేయకుండా ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.